హాయ్ ఫ్రెండ్స్, ఈ నిన్న వార్తల్లో చూసాము, కోడికత్తి సీను విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జగన్ గారి మీద హత్యా ప్రయత్నం జరిగిందని రెండు వేల పద్దెనిమిది లో జరిగిన కేసు అది. I think October ఇరవై ఐదవ తారీఖు అనుకుంటాను. అంటే ఇప్పుడు ఏడు సంవత్సరాలు అవుతుంది. ఆ కేసు ఎన్ఐఏ వాళ్ళు, national in national investigation agency, మనకు జాతీయ నేర పరిశోధక సంస్థ వాళ్ళు దాన్ని టేకప్ చేశారు, నడుస్తుంది. అక్కడ ఎన్ఐఏ కోర్టులో వైజాగ్లో కేసు నడుస్తూ ఉంది. ఆ సీను అనే యువకుడిని చాలా కాలం, చాలా సంవత్సరాలు అతన్ని జైల్లో బంధించి, ఒక దళిత యువకుడిని తర్వాత అతి కష్టం మీద అతనికి బెయిల్ ఇచ్చారు. ఈ ఇప్పటికీ ఆ కేసుకు సంబంధించి అరవై వాయిదాలు పడ్డాయి. ఈ అరవై వాయిదాలు పడ్డా కూడా జగన్ గారు కోర్టుకు వెళ్ళింది లేదు, ఆయన సాక్ష్యం చెప్పింది లేదు. సో వాళ్ళు జడ్జి గారు యథాతథంగా దాన్ని మళ్ళా ఇంకొక నెల వాయిదా వేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ మనం ప్రజల తరఫున ప్రశ్నించేది ఏంటంటే, దీనికి ముగింపు లేదా? ఎంతకాలం ఇలా సాగదీస్తారు? ఇప్పుడు అంతకాలము ఆ యువకుడి జీవితం ఏం కావాలి? ఎవరు దానికి బాధ్యులు? ఎన్ఐఏ ఎవరైతే కేసు ఫైల్ చేశారో, ఎప్పుడైతే అందులో ప్రతివాది ఎవరైతే జగన్ గారు, ఆయన అందులో కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పడానికి ఇంట్రెస్ట్ లేకపోతే, ఆయన ఎలాంటి ఇంట్రెస్ట్ చూపకపోతే మీరు ఆ కేసు సాగదీయటంలో అర్థం లేదు. మన గౌరవ సుప్రీంకోర్టు, గౌరవ హైకోర్టులు ఈ మధ్య పెద్ద పెద్ద మనకు చాలా సందర్భాల్లో వాళ్ళు మంచి ఉపదేశాలు మనకు ఇస్తూ ఉంటారు. ఈ మధ్య మొన్ననే ఒక హైదరాబాద్లో ఈ హైడ్రా గురించి మీరు ఇలా దూకుడుగా, ఎందుకంటే ఇప్పుడు దాకున్న ప్రభుత్వ భూములు ఆక్ర అన్యాక్రాంతమై ఆక్రమిస్తే, చెరువులు కబ్జా చేస్తే, దాని మీద కేసు పెట్టిన ఉద్యోగి ఎవరు లేడు, అధికారి ఎవరు లేడు. ఎందుకంటే ఆ అధికారి రాజకీయ నాయకుల ఒత్తాసుతో అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు. అతను ఏమన్నా పొరపాటున వాళ్ళకు వ్యతిరేకం చేస్తే ఫలితం ఏముంటో వాళ్ళకి తెలుసు. అందువల్ల మనకి ఎవరు కూడా ప్రభుత్వ అధికారులు రాజకీయ నాయకులు చేసిన కబ్జాలకు వ్యతిరేకంగా ఎవరు చర్యలు తీసుకోలేరు.
అది హైకోర్టుకు కూడా తెలుసు. ఈ హైడ్రా పుణ్యాన ఇలాంటివి చాలా రిట్రీవ్ చేస్తున్నారు. ఒకటి రెండు చోట్ల ఎక్సెస్ జరగవచ్చు, దానికి తగిన సూచనలు ఇవ్వండి, దానికి రద్దు చేయటం అనేది పరిష్కారం కాదు. సో ఇక్కడ ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, సో ఇలా హైకోర్టులు, సుప్రీంకోర్టు ధర్మాసనాలు ఈ మన అన్ని విషయాల్లో చాలా నిశితంగా పరిశీలించి తీర్పులు ఇవ్వటమే కాకుండా తగు సూచనలు చేస్తున్న వాళ్ళ నోటీస్కు ఈ కోడికత్తి సీను నో కేసు వాళ్ళ నోటీస్కు పోదా? అసలు వాళ్ళకి తెలియనే తెలియదా? ఈ హైకోర్టు కానీ దాని తర్వాత సుప్రీంకోర్టు కానీ వీళ్ళకి ఎవరికి పెండింగ్ కేసులు, అత్యంత క్రిటికల్ కేసులు ఏమున్నాయో వాటి మీద ఎలా కేసు మూమెంట్ ఉందో అనేది దాన్ని వీళ్ళు మానిటరింగ్ చేసే విభాగం లేదా, లేకపోతే దాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే పెద్దలకైతే జడ్జెస్గా జడ్జెస్ ఇళ్ళల్లో మనకు అప్పటికప్పుడే కోర్టు సెటప్ చేసి వాళ్ళ కేసులు విచారిస్తారు. పేదల విషయానికి వస్తే సంవత్సరాలు సాగదీస్తున్నారు. ఇది న్యాయానికి న్యాయాన్ని అపహాస్యం చే చేయటం కిందనే చెప్పవచ్చు. మనకు వీళ్ళు రాజ్యాంగాన్ని ఏ రకంగా ఈ న్యాయ న్యాయమూర్తులు న్యాయ న్యాయ న్యాయస్థానాలు రాజ్యాంగాన్ని మనం కాపాడుతున్నాయంటే మనం ఏ రకంగా మనం నమ్మాల? అదే జరిగితే ఈ పేదలకు కూడా మనకు ఈ ఎట్టి పరిస్థితుల్లో మనకు maximum cut off period three years దాటకూడదు. మూడు సంవత్సరాలకు దాటి ఏ కేసు పెండింగ్ ఉండకూడదు. అలా మీరు చేయలేకపోతే ఇదేమి సివిల్ కేసు కాదు, క్రిమినల్ కేసు, ఒక వ్యక్తి జీవితంతో ముడిపడి ఉంది. దాని తర్వాత మీరు ఏదో మనకు ఆ జగన్ గారు కోర్టుకు రాలే రాకపోతే ఈ కేసు ఇంకా ఇంకో ఐదేళ్ళు వాయిదా ఇస్తారు. ఇది గౌరవ హైకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు, దీన్ని గౌరవ ఎన్ఐఏ కోర్టు, దీన్ని మీరు సరైన పద్ధతుల్లో దానికి వెంటనే పరిష్కారం చూపకపోతే మీరు మీరు కూడా న్యాయాన్ని కాపాడాల్సిన వాళ్ళు కూడా దళితుల పట్ల వివక్త వివక్ష చూపినట్లుగానే మనము ప్రజలు భావించాల్సి వస్తుంది. That is the what called that is the end conclusion. So దయచేసి ఆ పరిస్థితి కల్పించకండి.